Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఒక ఎకరం వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి యాచారం మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉంటుందండి. హైదరాబాద్ నుండి కేవలం నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ లోపే ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా యాభై లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. ఈ డిస్టెన్స్లో ఇవి హైదరాబాద్ నుండి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ లోపు యాభై లక్షలకు ఒక ఎకరం అయితే లేదండి. మీరు ఎక్కడైనా కనుక్కోండి. అండ్ ఇదేంటంటే ఆయనకు ఎమర్జెన్సీ ఉండడం వల్ల ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ కూడా village to village B T roads అంటారు కదా, డాంబర్ రోడ్స్ అంటారు కదా, ఆ డాంబర్ రోడ్కే ఉంటుందండి. ఇంతకుముందు మట్టి రోడ్ ఉండేది. సో అది బీటీ రోడ్ శాంక్షన్ అయింది. ఆ బీటీ రోడ్ కూడా ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయిందండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వర్క్ ఉంది. అది కూడా విత్ ఇన్ ఓ త్రీ ఫోర్ మంత్స్లో అయిపోయే అవకాశం ఉంది. అది అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రాపర్టీ అప్రిషియేషన్ మారిపోతుందండి. అంటే ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది కొంచెము జంప్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో ఈ ప్రైస్ అయితే ప్రాపర్టీస్ లేవండి. మీరు ఎక్కడికి వెళ్ళి కనుక్కున్నా పర్లేదు. అండ్ ఒక్కసారి ప్రాపర్టీ చూడండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, డైరెక్ట్గా ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేద్దామండి. అలాగే ఈ ప్రాపర్టీకి హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే L B Nagar, Sagar ring road, B N Reddy Nagar, Ibrahimpatnam, Yacharam అండి. యాచారం దాటిన తర్వాత హైవే నుండి కేవలం ఆరు కిలోమీటర్ల దూరం వెళ్తే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సో మీరు ఎవరైనా ప్రాపర్టీ చూడాలి, ఈ కొనాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, మేము అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాము. అండ్ దగ్గరుండి ప్రాపర్టీ చూపిస్తాము. అండ్ ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్ని క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత, ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంది, లీగల్గా వెరిఫై అయిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లు ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. మీరు ఈ రోజు కొనకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాపర్టీస్ కొనాలి, లేకపోతే ఇంకెవరికైనా మీ ఫ్యామిలీలో సజెస్ట్ చేయాలి అనుకుంటే మా ఛానల్ని రిఫర్ చేయండి. సో మీకు నచ్చితేనే మా ద్వారా ప్రాపర్టీ కొనండి. లేకపోయినా కానీ మేము కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటామండి. సో ప్రతి వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ప్రాపర్టీ కొనాలంటే.